కీర్తన గ్రంథంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మొదటి కీర్తన నాలుగవ చరణంలో, దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు అన్న. ఈ రోజు నువ్వు ఆలకించాలి. ఎగిరే పొట్టువా లేదా నిలిచి ఉండే చెట్టువా? పొట్టులాగా ఉంటావా? దేవుని యొక్క సన్నిధిలో ఫలించే చెట్టులాగా ఉంటావా? మనం ఆలకిస్తా ఉంటే సిగ్గుమాలిన జనులారా కూడి రండి అని సెలవిస్తున్నాడు జెఫన్యా గ్రంథంలో. నిజమే, ఎందుకు మాట్లాడుతున్నాడు అలాగూ? సిగ్గుమాలినటువంటి జనులను కూడి రమ్మని సెలవిస్తూ ఉండగా ఎందుకు కూడి రమ్మంటున్నాడంటే, వారు ఇంకా దేవుని దృష్టిలో దేవుని యందు భయభక్తులు లేకుండా దేవునికి మాటకు విధేయత చూపినటువంటి వారందరినీ కూడా దేవుడు పిలుస్తూ ఉన్నాడు. సిగ్గుమాలినటువంటి జనులారా కూడి రండి, మీరు పొట్టు గాలికి ఎగిరినట్టు మీరు ఎగిరిపోతారు రేపు ఒక రోజున. ఎందుకని? పొట్టు వల్ల మనకు ఉపయోగం ఉంటుందా? జాగ్రత్తగా ఆలకించండి. పొట్టు వల్ల మనకు మనకు ఉపయోగం ఉండనే ఉండదు. పొట్టు దేనికి ఉపయోగపడుతుంది లాస్ట్ లో అంటే అది అగ్ని చేత కాల్చబట్టానికే. మరి మనం ఎలాగుండాలి? ఫలించు చెట్టు వలె ఉండాలి. ఫలించు చెట్టు ఎలాగుంటుంది? పచ్చగా ఉంటుంది. ఫలించే చెట్టు నీటి ఓరన నాటబడిందై ఉంటుంది. ఫలించేటువంటి చెట్టు పుష్పాలుంటాయి. ఫలించే చెట్టుకి ఆ చక్కగా కాయలు కాస్తా ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో దేవుడు మాట్లాడుతున్న మాట, పొట్టుగా నువ్వు ఉంటే నువ్వు దేనికి పనికిరానే పనికిరావు. ఒకవేళ ఫలించే చెట్టుగా నువ్వు ఉంటే అందరికి ఉపయోగపడతావు. ఒక రోజు యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా నీ యొద్దకు వచ్చి అంజూరపు చెట్టు దగ్గరకు వస్తే ఆకులు తప్ప ఏమీ కనబడలేదు. దాన్ని ఏం చేశాడు దేవుడు? శపించాడు. అందుకనే మత్తయి సువార్తలో రాస్తున్నాడు కదా, ఫలింపని ప్రతి చెట్టును నరికి అగ్నిలో వేయబడి అన్నారు. అంటే పొట్టును అగ్నిలో చేస్తాడు, ఫలింపని చెట్టును అగ్నిలో వేస్తాడు. కాబట్టి ఈ రోజున నువ్వు ఫలించే జీవితంలో ఉండవా, లేదంటే ఫలాలు లేనటువంటి చెట్టులాగా ఉండవా? ఫలాలు లేనటువంటి చెట్టుగా ఉంటే నువ్వు ఎండిపోతావు, నువ్వు శపించబడతావు, నిత్య నరకానికి వెళ్తావు. ఒకవేళ ఫలించే చెట్టుగా నువ్వు ఉంటే, యోసేపుని గురించి మాట్లాడుతున్న మాట ఏంటంటే ఫలించెడు కొమ్మ అనేటువంటి మాటలు మాట్లాడుతున్నాడు దేవుడు. కనుక ఈ సమయంలో కూడా దేవుని బిడ్డలమైనటువంటి మనందరం కూడా పొట్టు వలె కాక ఫలించే చెట్టు వలె ఉండాలని మనవి చేస్తున్నాను. ఫలభరితంగా నువ్వు మార్చబడాలి. అప్పుడే దేవుని యొక్క సన్నిధిలో నువ్వు దినదినము అభివృద్ధి చెందుతావని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నావు.